అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృశ్చిక రాశి జాతకులు జూన్ మాసంలో 25వ తేదీన ఉన్నట్లుండి మధ్యాహ్నం 3 గంటల తర్వాత జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. వారాహి మాత అంటే ఇష్టం ఉన్నవారు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. వారాహి అమ్మ మిమ్మల్ని చక్కగా సంతోషంగా చూస్తుంది. వారాహి అమ్మ ఖచ్చితంగా మిమ్మల్ని ఎంతో సంతోషంగా ఉంచుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వచ్చేద్దాము. ఈ రోజున ఉన్నట్లుండగా జరగబోయేది ఏమిటి, ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోనైతే వచ్చేద్దాం. ఈ రాశి వారి యొక్క జీవితంలో మొట్టమొదటిగా కారు నుంచి కూడా ఏదైనా సాధించేదాకా కూడా విడిచే మనస్తత్వం లేదు. ముఖ్యమైన మార్పులు, అవకాశాలు ఎదురు చూస్తూనే ఉంటారు. సూర్యుని యొక్క సంచారం ఈ రాశిలో ఈరోజు జరగబోతుంది. ఇది మీకు చాలా మేలుకరంగా ఉండబోతుంది. సూర్యుని యొక్క ప్రభావం అత్యధికంగా ఆత్మవిశ్వాసం పెంచేలాగా చేస్తుంది. కష్టాల్లో దృఢంగా ఉండే తత్వాన్ని పెంచుతుంది. అలాగే ఏదైనా కానీ ఈరోజు ఒక పని చేసినా, ఏదైనా ఒక బిజినెస్ రంగాల్లో నిర్ణయం తీసుకున్న ఆ నిర్ణయాల వీరికి ఊహించని విధానంగా పెను మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువగా కాని వస్తున్నాయి. చంద్రుడు వృషభ రాశిలో సంచారం గన వీరికి 10వ స్థానంలో ఇది కార్యక్షేత్రంలో గుర్తింపు, వీరికి ఉద్యోగ సంబంధిత విషయాలు కూడా పాజిటివ్ మార్పులను, అవకాశాలను సూచిస్తుంది. ఈ రోజున ఈ రాశి జాతకులకు బలంగా వీరి యొక్క జీవితం మారబోతుంది. కమ్యూనికేషన్ రంగాల్లో లావాదేవీలు మంచి మంచి విషయాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒక రంగంలో కాదండి, వీరికి వివిధ రంగాలలో ఈరోజు మధ్యాహ్నం 3 గంటల కానుంచి అసలు నిండు చంద్రుడు వీరికి కనిపించేంత వరకు కూడా కొన్ని విశిష్ట ఫలితాలు అయితే విశిష్ట రంగాలలో అభివృద్ధికరంగా ఉంటుంది. మంచిగా ఉంటుంది, చెడు ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒక అడుగు ఆచితూచి వేస్తే తప్పేదే లేదు. అయితే ఎవరు కూడా వీరిని అందుకునే లేని స్థాయిలోకి వెళ్ళబోతున్నారు. ఏదైనా కానీ ఈ రాశి వారికి రాజసం ఎక్కువ, మంచి డెవలప్మెంట్ నిలబడాలి, మంచి స్థాయిలో ఉండాలి. ఒకరి కింద ఆధారపడకూడదు, ఒకరు చెబితే వినకూడదు, ఒకరి ఆలోచనలతో నేను ఉండకూడదు అని అనుకునేంత ఆలోచన ఉండదు. నాయకత్వ లక్షణాలు ఇది. ఎవరో ఏదో చెప్తున్నారని చెయ్యాలా, ఎవరో ఏదో చెప్తే నేను ఆలకించాలా, నాకంటూ కొన్ని నిర్ణయాలు ఉంటాయి, నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను అనేది తప్పన ఎక్కువగా ఉంటుంది. ఇలా ఎప్పటికెక్కడికైనా కానీ మ్యారేజ్ విషయంలో కానీ ధన విషయంలో కావచ్చు, వీరికంటూ ఒక ప్రత్యేకమైన ప్లానింగ్ అయితే ఉంటుంది. ఒక మ్యారేజ్ చేసుకోవాలన్నా, వ్యాపారం మొదలు పెట్టాలన్నా, లేదా నూతన పనులు ఏదైనా ఎలా పడితే అలా చేయరు.
ఎవరి మాటలు పడితే వారి మాటలు ఆలకించరు. మనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి, ఒక స్థాయి ఉండాలి. ఎదుటి వారిని మనం తట్టుకోగలమా, ఎదుటి వారిని పోషించగలమా, మన మాటలు వారికి నచ్చుతాయా, నచ్చే విధానంగా ఎలా మారాలి, ఏం చేయాలి, నాలో ఏం మార్పును తెచ్చుకోవాలి అనే స్థితిగతులు మాత్రం ఎక్కువగా ఆలోచిస్తుంటారు. వాటి దిశగా అడుగులు వేస్తుంటారు. వీరు ఎంత నష్టపోతున్నా ఎదుటి వారికి మంచి కలిగించాలనే తపన కూడా ఇదే విధానంగా ఉంటుంది. నాయకుడు ఎప్పుడూ కూడా అందరినీ కూడా పాలించడమే కాదండి, అందరినీ సంతోషంగా ఉంచాలనుకుంటాడు. కొంతమంది పెద్దలు ఇచ్చిన ఆస్తి వల్ల కూడా కొద్దిగా చేస్తున్నప్పటికీ కూడా ఆ యొక్క జీవితంలో కొన్ని చికాకులు, ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉంటారు. అందుకే మీరు పెద్దల ఆశీస్సులతో మీరే ముందుకు పైకి రావాలనుకుంటారు. చాలా సమస్యలు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, కానీ దృఢంగా నిలబడతారు. అలాగే ఈ రాశి జాతకులు ఏమిటి అంటే ఈ విధ భాగస్వామ్య విషయంలో కానీ, స్నేహితుల విషయంలో కానీ చాలా వరకు కూడా మంచి చెడు బ్యాలెన్స్డ్గా చేసుకుంటూ ఉంటారు. కుటుంబాన్ని వారిని బ్యాలెన్స్ చేస్తూ వస్తారు. స్నేహానికి మంచి గుర్తింపిస్తారు, ప్రాణం ఇస్తారు. అలాగే ఈ రాశివారు జీవిత భాగస్వామి యొక్క విషయంలో కూడా వీరు ఆమె విషయంలో లేదా ఆవిడ ఏదైనా తెలిసి తెలియక అన్నా లేదా తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లు చేసిన, ధనం ఖర్చు చేసిన లేదా ఒక మాట తోలేసినా కూడా వారిని రక్షించేంత పెద్ద మనసు ఉంటుంది, క్షమించేంత గుణగణాలు ఎక్కువగా ఉంటాయి. కానీ వీరిని ఏదో ఒక రూపంలో ఇబ్బంది పెట్టాలి, చికాకుల్ని తోసేయాలి అనేది ఎదురు చూసే వారి యొక్క అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ప్రత్యేకంగా చూస్తే కనుక ఈ యొక్క రోజున ఈ యొక్క విధానంగా జరుగుతుంది. ఊహించని విధానంగా పెను మార్పులు ఏ విధంగా ఉంటున్నాయి అనేది చూస్తే మాత్రం వీరికి ఒక ప్రత్యేకమైన రంగాలలో ఒక ప్రత్యేకమైన అవకాశాలు అనేవి వీరికి కొంచెం ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మధ్యాహ్నం ఈరోజు 3 గంటల సమయం తర్వాత నుండి వీరికి పాజిటివ్ పరిచయం అనగా ఏదైనా కానీ నెగిటివ్ పరిచయస్తులు కూడా పాజిటివ్గా మారుతూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే వీరు పనిచేసే దగ్గర లేదా వీరు ఉండే వృత్తి దగ్గర, జీవించే జీవనం దగ్గర కావచ్చు, వారు కలిసేటటువంటి ప్రాంతాల వ్యక్తుల దగ్గర కూడా కావచ్చు, ఈ యొక్క సమస్యలు తొలగిపోయి పాజిటివ్గా మారబోతున్నాయి. అలాగే నూతన పరిచయాలు కూడా, కొత్త వ్యక్తుల పరిచయం కూడా పాజిటివ్గా ఉంటుంది. ఆ వ్యక్తుల వల్ల వీరి యొక్క భవిష్యత్తు కూడా సహాయపడే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ పరిచయంలో అర్థం ఉందా అంటే ఖచ్చితంగా అర్థం ఉండదు. భగవంతుని సంకల్పం ఇది. మీ జీవితంలో ఈ సమయంలో ఆ వ్యక్తులే రాక తథ్యం. అలాగా జరగడం భగవంతుడి సంకల్పం. వారి వల్ల జరిగే మంచి, మీకు దాగి ఉన్న మంచి, మీకు జరగాల్సిన మంచి ఆ వ్యక్తి రూపంలో భగవంతుడే ఇవ్వబోతున్నాడు. ఈ రోజున ఈ యొక్క పరిచయం మీకు ఆనందదాయకంగా ఉంటుంది. వీరి యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇక రెండవది కూడా చూస్తే ఆకస్మిక ఆదాయం వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఎవరైనా పాత అప్పులు తిరిగి చెల్లించడం, అప్పుల విషయంలో వీరు బాధపడుతూ ఉంటే, అప్పుల పరంగా కూడా ఏదైనా సమస్యలోకి వెళ్తూ ఉంటే కనుక వాటి పరంగా కూడా కొన్ని చికాకులు, ఇబ్బందులు అనేటివి పడుతున్నారా? ఎవరైతే ఇలాంటి వ్యక్తులు ఈ రాశిలో ఉంటారో వీటి నుంచి కూడా కొంచెం ప్రశాంతత కానీ, వీటి నుంచి కొంచెం నివృత్తి కలిగే అవకాశాలు కానీ కనిపిస్తున్నాయి. ఈ రోజున శుక్రవారం తేదీ నాడు ఉద్యోగంలో మాత్రం ఒక మంచి స్పందన ఊహించని విధానంగా వచ్చే అవకాశం ఉంటుంది. వీరు పంపించిన రిసీవ్లు కావచ్చు, చేసే పనులు కావచ్చు, వీరు వెళ్ళే దారి కావచ్చు, చేసిన పని కావచ్చు, ఎదుటి వారు వీరి నుండి ఒక మంచి ఏకాభిప్రాయానికి వస్తారు. ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వీరిని గుర్తించి వీరి విషయంలో వారు ఒక మంచి అభివృద్ధి కలక వీరి పరంగా కొంచెం ఆహ్లాదకరమైనటువంటి నిర్ణయాలు, వాతావరణాన్ని కూడా మేల్కొల్పి మిమ్మల్ని మెచ్చుకోలుగా మారుస్తారు. ఈరోజు మంచి మెప్పులు అయితే పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ప్రత్యేకించి కొద్దిగా ఉద్యోగ రంగాలలో ఒక మంచి స్పందన అయితే వీరికి వస్తుంది. అలాగే ఆర్థిక పరంగా కావచ్చు, రెండవది ఏదైనా వ్యాపారం చేసేవారు కూడా మంచి అద్భుతవంతంగా ఉంటుందని చెప్పుకోవాలి. మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడుతున్న వ్యాపారంలో నష్టాలులోకి వెళ్ళిపోయిన లేదా వ్యాపార విషయంలో పార్ట్నర్షిప్ సమస్యల్లో కలిగిన వారు ఎవరైతే ఉన్నారో కొంచెం ప్రశాంతత కలిగి ఉంటారు. గత కొద్ది రోజుల నుంచి వీరి యొక్క అసంతృప్తి, మానసిక ప్రశాంతత కానీ లేని తత్వం ఈ రోజున తొలగిపోతుంది. ఈరోజు బాధ నుంచి కూడా నివృత్తి కలుగుతుంది. కొంచెం ప్రశాంతకరమైన వాతావరణం ఈరోజు గడిపే సూచన కనిపిస్తుంది. గతంలో ఎవరైతే భార్యాభర్తల పరంగా గొడవలు పడిన వారు కూడా కావచ్చు, ఆర్థిక విషయంలో ఎవరైనా సమస్యల్లో ఉన్నవారు, కోర్టు తగాదాలు ఎవరైనా ఉన్నటువంటి వారు, ఏదైనా భార్యాభర్తల విషయంలో అపోహలు, అపార్థాలు ఉండి అత్తమామల విషయంలో కూడా బాధపడుతూ ఇబ్బందులు పడుతున్న ఇలాంటి వారికి కొద్ది సంవత్సరాలుగా, కొన్ని రోజులుగా కుటుంబంలో ఊహించని విధానంగా సమస్యలు, ఊహించని విధానంగా నష్టాలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు కూడా ఈ రోజున అనుకూలమైన కొన్ని పరిష్కారాలు అయితే పొందుతారు. సూచనలు ఒక వ్యక్తి ద్వారా కలగబోతున్నాయి. ఆ వ్యక్తి యొక్క మాటలు మీకు రుచిస్తాయి. ఇప్పటి వరకు ఎవరైతే ఏది మాట్లాడినా మీకు గుండెని తాకిన మాటలు కూడా ఈ రోజున ఆ వ్యక్తి పరంగా మీ గుండెకు తాకుతాయి. వారు బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ మీ యొక్క కష్టానికి వారు ముగింపు పలుకుతారు. ఇవన్నీ కూడా మంచి మంచి సందర్భాలుగా చెప్పవచ్చు. గతంలో కొంతమంది ఈ వల్ల ఇబ్బంది పడేటువంటి ఏర్పడిన ఆ యొక్క ఇబ్బందులు కూడా ఇప్పుడు తొలగిపోతాయి. ఆదాయం అనేది నిలబడుతుంది. కొంతమందికి శుభ కార్యక్రమాలకు వెళ్ళే సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా ఇల్లు కట్టుకోవాలనుకున్న లేదా గృహ సంబంధిత సమస్యలున్న ఈ రోజున తొలగిపోతాయి. వీరు అనుకున్న పనులలో ఒక అడుగు ముందుకు వేయడం, ఒక అప్డేట్ న్యూస్ను పొందుకోవడం, ఏదైనా ఆలయ సందర్శనాలు చేసి పూజ చేసి ఏదైనా ప్రశాంతంగా ఉండగలిగితే ఈ రోజున బాగుంటుంది. ముఖ్యంగా శివారాధన చేసుకోవడం, శివుడికి అభిషేకాలు చేయడం, శివాలయానికి వెళ్ళి కొంచెం ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎనలేని సంపద, ఎనలేని ఐశ్వర్యము, ఎనలేని మానసిక ప్రశాంతత కలుగుతుంది. రోగాలతో బాధపడే వారికి నివృత్తి కలుగుతుంది. భార్యాభర్తల పరంగా సమస్యలు ఉంటే గనక ఆ సమస్యలు తొలగిపోతాయి. ఏదైతే విషయాల్లో ఇబ్బందికి ఎక్కువ పడుతున్నారో ఇబ్బందులు తొలగిపోతాయో, రావాలనుకున్నవి కూడా మీ చేతికి అందికి వస్తాయి. అది ధనమైన, పేరు అయినా, పిల్లల పరంగా కలిగేటువంటి గౌరవం అయినా సరే చాలా చాలా ప్రశాంతంగా మీ జీవితం కనిపిస్తుంది. వీలైనంత వరకు కూడా కుదిరితే కనుక ఎవరికైనా కానీ స్తోమతకు తగ్గ దాన ధర్మాలు చేయండి. లేదా అరుణాచలగిరి ప్రదక్షిణ కూడా మీకు మేలుగా శుభ ఫలితాలు కలుగుతుంటాయి. ఆయా రంగాల్లో కూడా మీకు మంచి జరుగుతుంది. ఏదైనా సరే ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండండి. నిరాశతో ఉండవద్దు. చేసే మంచి పని అయినా సరే చెడుగా మారిపోతుంది. పాజిటివ్గా ఉండాలి. మిమ్మల్ని మీరు నమ్మకండి, భగవంతుని నమ్మండి. నమ్మకంతో ఏదైనా సరే సాధించగలుగుతాము. మీరు గోధుమ రంగు వస్త్రాలు ఈరోజు ధరించండి. మీకు చాలా మేలు జరుగుతుంది. మీ మీద ఉన్న నెగిటివిటీ తొలగిపోతుంది. ఇంకా ఏ పనులు చేయాలనుకున్నా, వ్యాపారం మొదలు పెడుతున్నా, ఉద్యోగ రంగంలో స్థిరంగా ఉండాలి అనుకున్న, జీవితంలో ఏదైనా సరే కానీ శుభ సమయాల్లోనే చేయాలి. అటువంటి శుభ సమయంలో ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. సుదీర్ఘంగా మీరు చేసిన ఎన్నో రకాల కళల ఫలితం ఈ రోజున మీకు దక్కబోతుంది. ఇంటర్వ్యూలకు కానీ, ప్రమోషన్స్ కానీ, ఈ రోజున మీరు అగ్రిమెంట్స్ కానీ అటువంటి వాటిల్లో కూడా మంచి అద్భుతం జరుగుతుంది. వ్యాపారం చేసేవారా కొత్త ఒప్పందం లేదా మీ మీద లాభాలు వచ్చే సూచన ఎక్కువగా కనిపిస్తున్నాయి. పనిపై ఉన్నటువంటి దృష్టిని సడలనివ్వద్దు. చెడు సాంగత్యాలకు దూరంగా, దురలవాట్లకు దూరంగా ఉండండి. సరైన శ్రద్ధ, సరైన శ్రమ ఈ రోజున మీకు మేలు కలగజేస్తుంది. మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబం ద్వారా ఒక మంచి మేలుమి శుభవార్త అయితే అందుకోబోతున్నారు. మంచిగా గుర్తింపు ఈరోజు సమాజంలో వస్తుంది. పాత బాధలు తగ్గిపోతాయి. మానసికంగా దృఢత్వం ఉంటుంది. మధ్యాహ్నం 3 గంటల సమయం నుంచి మీలో మరింత ఆత్మవిశ్వాసం, ఆత్మధైర్యం ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుని పోతాయి. ఈరోజు ఏదైనా కానీ మంచి నిర్ణయం తీసుకోండి, మేలు కలుగజేస్తుంది. ఊహించలేని మీరు లాభాలనైతే ఈరోజు పొందుకోబోతున్నారు. కాబట్టి చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. ఏదైనా నూతన కార్యం మొదలు పెట్టాలంటే మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల లోపు స్థిర ముహూర్తం ఉండదు. 4 గంటల లోపు ప్రారంభించండి. స్థిరంగా ఆ యొక్క పని పూర్తయ్యే అవకాశం అయితే ఉంటుంది. వీడియో నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేసి, చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.